Dhoni batting ఆడుతూ సిక్సర్ కొట్టినప్పుడు ఏ పొజిషన్లో ఉంటాడో అదే పొజిషన్లో ఉంటే అలాగే సిక్సర్లు కొడతాడన్న నమ్మకాన్ని జులై సినిమాలో త్రివిక్రమ్ ఎలా చూపించారో అందరికీ తెలిసిందే. ఇలాంటి సెంటిమెంట్లు, నమ్మకాలకు సినీ ఇండస్ట్రీలో కొదవలేదు. అలాంటి ఓ సెంటిమెంటే ప్రస్తుతం bahubali two విషయంలో హాట్ టాపిక్గా మారింది. అదే ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ. సాధారణంగా అయితే ఈ రోజుకు పెద్ద విశిష్టత లేదు. కానీ అయ్యప్ప స్వామి జన్మదినం కావడంతో భక్తులకు గుర్తుగా నిలిచిపోతుంది. కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీకి మాత్రం బ్లాక్ బస్టర్స్ ను అందించే రోజుగా ఖ్యాతిని గడించింది. గతంలో ప్రిన్స్ mahesh babu Pokiri సినిమా విడుదలై టాలీవుడ్ ఈక్వేషన్స్ ను మార్చేయగా, తాజాగా bahubali two విడుదలై గేమ్ చేంజర్ గా నిలిచింది. అయితే ఇదేమీ మహేష్ పోకిరి నుండి మొదలు కాలేదు. అప్పట్లో ఎన్టీఆర్ కెరీర్ను మలుపు తిప్పిన అడవిరాముడు సినిమా కూడా ఇదే రోజున విడుదలై ఎన్టీఆర్ కెరీర్లో ఆల్ టైమ్ బిగ్గెస్ట్ హిట్స్లో ఒకటిగా నిలిచిపోయింది. అయితే తాజాగా విడుదలైన bahubali two ఫలితంతో ట్రేడ్ వర్గాల్లో నమ్మకం మరింతగా బలపడింది. దీంతో మరుసటి ఏడాది నుండి ఏప్రిల్ ఇరవై ఎనిమిది కూడా ఒక హాట్ టాపిక్గా మారుతుందేమో చూడాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.